చుట్టూ మంచు కొండల మధ్య అందమైన జ్యోతిర్లింగ క్షేత్రం ఈ కేదార్నాథ్. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో తమ పాప పరిహారార్థం శ్రీకృష్ణుని సలహాతో ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ కనిపించేది నిజరూప శివలింగం. ఇది దర్శిస్తే చాలా మంచిది. అసలు ఈ భీమశిల 2013 సంవత్సరంలో వచ్చిన భారీ వరదలకి ఎక్కడి నుంచి వచ్చింది, టెంపుల్ని ఎలా కాపాడింది? ఇక్కడ వర్షం ఎప్పుడైనా పడవచ్చు, స్వెటర్స్ అన్నిటితో సిద్ధంగా ఉండాలి. మంచు గుట్టలు గుట్టలుగా కొండలుగా పేరుకుపోయిన అందమైన హిమానీ నదం, దీన్ని చూడాలి. హరిద్వార్ నుంచి సోన్ ప్రయాగ్కి 240 kilometers, 8 hours journey. పారే సెలయేళ్ళు, ఎత్తైన మంచు కొండలు మధ్య జరిగే సాహసవంతమైన యాత్ర ఇది. అసలు భైరవ బాబా ఎవరు, ఈ మందిరం ప్రత్యేకత ఏంటి, అన్ని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ క్లిక్ చేసి చూడండి. Thank you friends.